Audio Jungle.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టం కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చింది. ఈ చట్టం ముస్లిం ఆస్తులకి స్వాధీనపరుచుకునే లక్ష్యంతో దీన్ని రూపొందించారు. రాజ్యాంగంలో మత ఆస్తుల్ని నిర్వహించుకునే హక్కు అన్ని మతాలకి రాజ్యాంగబద్ధంగా కట్టబెట్టిన హక్కు. ఈ హక్కుని కాలరాయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. ఈ చట్టంలో ముస్లిమేతరుల్ని వక్ఫ్ బోర్డు మెంబర్లుగా చొప్పించడం అంటే ఇది ఫ్యాసిస్ట్ చర్య. ముస్లిం మత ఆస్తులకు మాత్రమే ఈ హక్కుల్ని నిరాకరించడం అనేది అప్రజాస్వామికమైంది. అందుకని ఈరోజు మొత్తం ముస్లింలు, ప్రజాస్వామికవాదులు, అందరూ కార్మికులు, అన్ని సెక్షన్ల ప్రజలు ఈ వక్ఫ్ బోర్డుని సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు బాబ్రీ మసీదు కూలగట్టడం దగ్గర నుంచి, అట్లాగే 370 ఆర్టికల్ రద్దు దగ్గర నుంచి, ఎన్ఆర్సి లాంటి.
అస్సలాము అలైకుం. కావలి జేఏసీ వైపు నుంచి ముస్లిం సోదర సోదరీమణులకు, ముస్లిమేతరులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు 21వ తేదీ సోమవారం 9 గంటలకు, ఉదయం 9 గంటలకు జెండా చెట్టు వద్ద నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీలో ముస్లింలు, ముస్లిమేతరులు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ పాల్గొంటున్నారు. ఈ ర్యాలీకి పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనవచ్చు. ఈ ర్యాలీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కావలి ముస్లిం జేఏసీ తరపు నుంచి అందరికీ పిలుపునిస్తున్నాము. సోమవారం ఉదయం.
పట్టణ పుర ప్రజలందరికీ విన్నవించుకున్నది, జేఏసీ ముస్లిం కమిటీ తరఫున రేపు ఈ వక్ఫ్ బోర్డు, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ కింద బిల్లు తీసుకొని ఆమోదించాలని ఒక ముస్లిం ఒక విషయంలోనే ఈ విధంగా జరుగుతుంటే రేపు భావితరాల మీద ఇవాళ ముస్లిమ్స్, రేపు క్రిస్టియన్స్, రేపు అన్ని మతాలు ఆస్తుల మీద గవర్నమెంటు సొంతం చేసుకోవాలని కుట్ర పన్నుతున్నారు. కాబట్టి ఒక ముస్లిమ్స్కే అన్యాయం జరగటం లేదు, రేపు ఇండియాలో ఉండే ప్రతి ప్రజలకు జరిగే అన్యాయం గురించి మేము ముందు చూపుతో మేము అందరూ కలిసి ఈ ర్యాలీలో పాల్గొన చేస్తున్నాము. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు పార్టీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ వ్యతిరేక చూపుతున్నారు. కాబట్టి అందరూ కలిసి క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, వేరే కార్మికులు కానీ, రైతులతో సహా వీటికి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి అందరూ కలిసి.